హలో అండి, అందరికీ నమస్కారం. వర్షం పడిన తర్వాత మా తోటను ఒకసారి చూపిద్దామని ఈరోజు తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో, ఫ్రెష్గా ఉన్నాయి అన్ని మొక్కలు కూడా. ఇదంతా చాలా ఒకటి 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 వేసి మొత్తం చాలా మొక్కలు అయిపోయినాయి. అలాగే ఇది చూడండి, మధ్యలో కూడా చాలా వేసాము మొక్కలన్నీ కూడా. నేను చాలాసార్లు చూపించాను. ఇదిగో చూడండి, ఈ ఫ్లవర్ ఎంత బాగా విడిందో. ఉదయం పూజకి తీద్దామన్న టైంకి ఇంకా విడలేదు. విడని పువ్వు ఎందుకని చెప్పి రేపు చేద్దాంలే అని ఉంచేసాము. అలాగే ఈ టవర్స్లో చిన్న చిన్న మొక్కలు, పువ్వులు, ఇదైతే ఇంకా పుయ్యలేదు. ఇంకా ఇవన్నీ కూడా చిన్న పాదులు పెట్టాను ఇక్కడ. చిన్న చిన్న పువ్వుల మొక్కలు, పాదులు, అలాగే ముల్లంగి, ఇవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. అయితే ఏం చెప్తున్నానంటే, మన గార్డెన్కి బ్యూటీ తేవడానికి ఈ కోలియస్ ఇవి కూడా వేస్తూ ఉండాలి. చాలా అందంగా ఉంటాయి కదా. ఇందులో కలర్స్ ఉంటాయి, ఎవరెవరి దగ్గర తెచ్చిన కలెక్షన్స్ ఇవన్నీ అందులో కలర్స్ ఉంటాయి. అలాగే ఇదో ఇదొక రంగు అయితే ఇదొక రంగు, అలాగే గ్రీన్లో కూడా ఉంది నా దగ్గర, ఉంటుంది ఎక్కడో చూపిస్తాను. తర్వాత ఇవన్నీ కూడా ఏంటంటే గన్నేరు గన్నేరు పువ్వులు, చిన్న చిన్నవి చాలా అందంగా బ్యూటీగా ఉంటాయి కదా. మన గార్డెన్ గార్డెన్లోకి ఎంటర్ అవ్వగానే ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. అలాగే ఇవి చిన్న టేబుల్ గులాబీలు, అన్ని రంగులు కలిపి ఉన్నాయి ఇందులో. ఎందుకంటే అన్ని రంగులు కలిపి టేబుల్ గులాబీ వేస్తే అందులోంచి కొత్త కొత్త పువ్వులు పుడతాయి అన్నమాట, కొత్త కొత్త కలర్స్ వస్తూ ఉంటాయి ఒక్కొక్కప్పుడు. అందుకని చెప్పి అలా వేయడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, ఇది బీన్స్, వింగ్డ్ బీన్స్ ఇవన్నీ చిన్న చిన్నవి క్లవ్ బీన్స్ అంటారు కదా, వింగ్డ్ కాదు సారీ, క్లవ్ బీన్స్ అంటారు అవి. అలాగే మార్నింగ్ గ్లోరీ టైప్లో ఫ్లవర్స్ కూడా ఉంటాయి. సో ఫ్లవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో పాలకూర వేశాను. అలాగే ఇవంతా కూడా చిక్కుడు పాదు. చిక్కుడు మొత్తం వర్షానికైతే పువ్వులు రాలిపోయాయి, కానీ ఇంకా మళ్ళీ గుత్తులు వస్తాయి. అలాగే ఇది శంకుపూలు. అలాగే ఇందులోని వేసిన మొక్కలలో మిరప మొత్తం ఎండిపోయింది, టమాటో కూడా ఎండిపోయింది. ఇది మాత్రం చామ ఉంది, ఇది ఎలా లేస్తూనే ఉంటుంది. సో ఇందులో ఇదైపోయింది. అలాగే ఇందులో బా బొప్పాసి వేశాను, ఇదిగో ఇక్కడ బొప్పాసి. అలాగే గులాబీలు ఉన్నాయి ఇందులోని, మళ్ళీ చామ కూడా ఉంది. అలాగే ఇదేమని సిలోన్ బచ్చలి. అలాగే ఒక వేప మొక్క లేచింది కదా, మరి ఎందుకు తీసేయడం అని ఉంచాను. ఇవన్నీ ఫ్లవర్స్ మొక్కలని పూజకి రోజు ఉదయం పూజకి మాకు కావాలి కాబట్టి ఒక్క పువ్వు కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇది టమాటో, ఒకటి లేచింది దానంతటదే, చూడాలి. ఎందుకో ఈ ఏడాది టమాటో అవ్వలేదు. క్రిందటి ఏడాది అయితే చాలా బాగా టమాటో వచ్చింది, ఈ ఏడాది మాత్రం అవ్వలేదు. అలాగే ఎల్లో ఫ్లవర్స్, అలాగే చూడండి ఇవన్నీ కూడా, ఇవన్నీ మందారాల సెక్షన్ అనమాట. మొత్తం మందారాలు మందారాలు పువ్వులు ఎక్కువగా ఉంటే పాలినేషన్, అందుకేనేమో బీస్ అట్రాక్ట్ అయిపోయి మా ఇంట్లో చిన్న చిన్న బీస్ పట్లలాగా పెట్టేస్తున్నాయి టెర్రస్ మీద. కాకపోతే ఏంటంటే ఆ టెర్రస్ నుంచి మళ్ళీ అవి వెళ్ళిపోతూ ఉంటాయి, ఉండవు ఈ విధంగా అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చిన్న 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 ఏవో డెకరేటివ్ ప్లాంట్స్, ఏమి కాయకపోయినా డెకరేటివ్ ప్లాంట్స్. ఇందులోనే చూడండి తోటకూర, ఇదిగో ఇది కూడా తోటకూర, తోటకూర తీసేయాలి. ఇవన్నీ జామ చెట్లు. అలాగే ఇందులో ఒక ఇందులో మళ్ళీ చిక్కుడుకాయ లేచింది, మీదకి పాకించేయాలి దీన్ని. ఇది ఏమో గోరింట, గోరింట చెట్టు, ఇది బాగానే పో కాస్తుంది కానీ నేను తీయడానికే నాకు టైం ఉండదు. కాకపోతే ఇవన్నీ కూడా డ్రాగన్ ఫ్రూట్ సెక్షన్ అనమాట. అలాగే ఇక్కడ ఇవన్నీ కూడా చిన్న చిన్న పువ్వులు, ఏంటంటే సన్నజాజులు, వీరజాజులు, ఇదిగో చూడండి చాలా చిన్నది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇది జామ, ఇది జామ మళ్ళీ. అలాగే ఇది మందారం, ఇది స్టార్ ఫ్రూట్, ఇది ఉసిరిక, కాయలేదు ఇంకాను. జ స్టార్ ఫ్రూట్ మాత్రం కిందట ఏడాది అయింది. ఇది మెక్సికన్ సన్ఫ్లవర్. అలాగే ఇదేమో మొత్తం ఇదంతా కూడా వంగ సెక్షను. ఇది బీర, ఇది చూడాలి బీర అవుతుందా లేదా అన్నది. ఇందులోని నేను ధనియాలు వేశాను, కొత్తిమీర అవ్వాలి, ధనియాలు వేశాను మొత్తం. అలాగే ఇందులో చామంతులు కూడా చిన్న చిన్న పాతాను తీసి. ఇదిగో ఇది ఒక వంగ చెట్టు. ఈ వంకాయలే మనకి వారానికి కనీసం ఒక అర కేజీ అలాగ వస్తూ ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు ఆగింది, మళ్ళీ ఇదిగో పూత వచ్చింది, పూత మళ్ళీ కాయ అవ్వాలన్నమాట. సో ఇది ఇక్కడేమోని ఆనప. ఈ మధ్యలో ఇవన్నీ కూడా ఇదిగో ఇదే పూస్తుందా అని, ఎప్పుడు పూస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. ఇది ఇదేంటంటే పత్తి మందారం, రంగురంగులుగా మారుతుందట మందారము. చాలా ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నాను నేను. ఇవన్నీ కూడా చిన్న చిన్న టవర్స్లో ఫ్లవర్స్ అందానికి మాత్రమే. అలాగే ఇవన్నీ చూడండి, ఇందులో కూడా ఇది ఎరుపు జామ, బీట్రూట్ జామ కాసింది రెండు కాయలు, ఆ తర్వాత ఇంకా ఆగిపోయింది. చూడాలి ఇంకా నెక్స్ట్ ఏమైనా వస్తుందో ఏంటో అని చెప్పి. ఇవి ఇవి నిమ్మకాయలు చిన్న చిన్నవి, ఇవి కూడా పది పదిహేను అలాగా అవుతూ ఉంటాయి. ఇదిగో మళ్ళీ ఇప్పుడు పెట్టింది ఇక్కడ చూడండి, ఇదిగో ఇలాగా ఇలాగనమాట చిన్న చిన్నవి. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఇక సో ఈ విధంగా ఇలాగ చూస్తే గార్డెన్ ఇలాగుంటుంది. మొత్తం చాలా గ్రీనరీగా ఉంది. ప్రస్తుతం వర్షం పడింది కదా, అందుకని. సో గార్డెన్లోకి వస్తే ఎప్పుడూ కూడా మనం ఈ బిజీ లైఫ్లో ఎప్పుడూ కూడా చాలా బిజీ బిజీగా ఉంటాము, ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. అందులో వర్కింగ్ ఉమెన్ అయితే ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. ఇంట్లో పనులు చేసుకోవాలి, వీధుల్లో పనులు చేసుకోవాలి, ఇవన్నీ చేసుకొని ఆఫీస్ పనులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకుంటూ కూడా లైఫ్లో యాక్టివ్గా ముందుకు వెళ్ళాలి అంటే హాబీస్ ఉండడం చాలా అవసరం. హాబీస్ ఉంటే ఏంటవుతుందంటే మనం పడే కష్టం, బాధ ఇవన్నీ కూడా ఆ హాబీస్ని డెవలప్ చేయడంలో మనము మర్చిపోతూ ఉంటాము. కాబట్టి మనము ఎక్కువగా టెన్షన్ ఫ్రీ అండ్ లైఫ్ హ్యాపీగా లీడ్ చేయాలి అంటే మన లైఫ్లో హాబీస్ ఉండడం చాలా ముఖ్యం. అందుకే నా కొన్ని హాబీస్లో ఈ మొక్కలు టెర్రస్ మీద పెంచడం అనేది నేను ఎంచుకున్న ఒక హాబీ. దీనివల్ల ఏంటంటే ఒకటి మన ఇంటికి కావాల్సిన చిన్న చిన్నవి, ఎంత మొత్తం అంతా పండించలేకపోయినా చిన్న చిన్న కొంచెం పంట అయినా పండించగలం మనం. అలాగే ఏంటంటే పువ్వులు అలాంటివి చూసి ఆనందించడానికి, కోసి దేవుడికి పెట్టడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి హ్యాపీగా వాటిని మనం డెవలప్ చేసుకోవచ్చు. పూర్తిగా కూడా మనం దీన్ని ఒక వ్యవసాయం లాగా తీసుకుని అన్నీ సీజనల్గా వేసుకోవచ్చు. నేనైతే ప్రయత్నిస్తున్నాను కానీ పూర్తిగా సక్సెస్ అవ్వలేకపోతున్నాను. కారణం ఏంటంటే పూర్తి టైం దీనికి కేటాయించడానికి నాకు అవ్వదు కాబట్టి. అదే పూర్తి టైం కేటాయించగలిగితే ఇంకా ఆకుకూరలు ఏంటి, లేదు అంటే ఏవైనా కూరగాయలు ఏంటి, ఎప్పటికప్పుడు మనము పండించుకోవచ్చు. ఒక చాట్లా ప్రిపేర్ చేసుకుని ఏ నెల ఏవి వేయాలి, ఏ నెల ఏవి వేయాలి, ఇవన్నీ మనము ఒక పద్ధతిగా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అంతగా సిస్టమేటిక్గా చేయడానికి నాకు అవ్వడం లేదు. ఎందుకంటే నాకు పని ఉంటుంది కదా, నేను టీచర్ని కాబట్టి ఆ పని ఉంటుంది నాకు. అందువల్ల ఏంటంటే టైం దొరకడం కొంచెం తక్కువ, బిజీగా ఉంటుంది లైఫ్ అంతా కూడా. సో ఆ దొరికిన కొంచెం టైంలోనే ఇవన్నీ కూడా నేను చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మొక్కల పెంపకం అనేది నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా మొక్కలు వేసుకొని ఏదో ఉన్నంతలో ఉన్నంత, పెద్ద పెద్ద పొలాలు లేకపోయినా చిన్న ప్లేస్లో, చాలా చిన్న ప్లేస్ ఇది, ఆ చిన్న ప్లేస్లోనే మనము కావాల్సినవి పండించుకోవచ్చు. చూడండి వంకాయ. సో ఈ విధంగా అలాగా వేసుకుని నేను ఆనందిస్తూ మీ అందరూ కూడా నా తోటను చూసి ఇన్స్పైర్ అవుతారని. చే టైం లేదు టైం లేదు అని మనం అనుకుంటూ ఉంటాము చాలా పనులు చేయడానికి. నిజమేనండి, ఎవరికి టైం ఉండదు. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్ అయితే అస్సలు టైం ఉండదు. కాకపోతే మనకి ఇష్టమైన పని చేయడానికి కొంచెం టైంనైనా మనం కేటాయించుకోగలుగుతాము. కాబట్టి ఆ టైంని మనము వినియోగించుకోవడమే. ఇష్టమైన చేయ ఇష్టమైన పనిని చేయడంలో కష్టం ఉండదు అని అంటారు కదా, అలాగా. సో ఆ విధంగా మనము డెవలప్ అవుతూ నా మొక్కల్ని కూడా ఒకటి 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 డెవలప్ చేస్తున్నాను. కొన్ని సక్సెస్లు, కొన్ని కొన్ని ఫెయిల్యూర్స్ రకరకాలు ఉన్నాయి. బట్ నేను ఎప్పుడూ నిరాశ చెందలేదు లైఫ్లో కానీ లేదా మొక్కల విషయంలో కానీ ఏ విషయంలోనైనా సరే. ఎందుకంటే failures are the pillars of success అనే ఒక ఒక సిద్ధాంతం మీద నడిచే వ్యక్తిని కాబట్టి నేను ఎప్పుడూ కూడా స్టెప్పింగ్ స్టోన్స్ లాగే ఉపయోగించుకున్నాను లైఫ్లోని. Thank you very much. నా చిన్న టెర్రస్ గార్డెన్ని మీరు ఆదరిస్తారని ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు చెప్తూనే ఉంటూ ఉంటాను నేను. అయితే ఒక్కటి చిన్నది ఏంటంటే, టెర్రస్ గార్డెన్ వేసేటప్పుడు చాలా ఎక్కువ కష్టపడాలి, చాలా ఎక్కువ. ఒకటి ఏంటంటే విత్తనాలు టైం సరికి వేయడము, ఇలాంటి కష్ట అవి చూసుకోవాలి. కానీ మిగతా ఎప్పుడూ కూడా నేను ఎక్కువగా ఏమీ కష్టపడిపోలేదు. ఏంటంటే గా గార్డెన్ అంతా ఊడ్చేసి ఆ ఆకులు, కా కిచెన్ వేస్ట్ కానీ ఏవైనా ఎనీ వేస్ట్ ఏదైతే సాల్యుబులో ఆ వేస్ట్ అంతా కూడా ఒక చోట పెట్టేస్తాను. పెట్టేసి దాని మీద కొంచెం మట్టి వేసేసి దాన్ని మళ్ళీ అలాగా వదిలేస్తూ ఉంటాను. అందులో మళ్ళీ మొక్కలు పెడుతూ ఉంటాను. అలాగా ప్రతిదీ కూడా మనము ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువగా నేను ఏమీ కొనను. ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి మాత్రం గెత్తము నేను వస్తారు, ఒక అతను తీసుకొని వస్తారనమాట. ఆ గెత్తము తీసుకొని మొత్తం ప్రతి కుండీలో కూడా వేయించేస్తూ ఉంటాను అనమాట అతని చేత. అలాగ వేయించేస్తే సిక్స్ మంత్స్ అంతే. మళ్ళీ సిక్స్ మంత్స్కి మళ్ళీ ఒకసారి వస్తారు, వేయించేస్తారు. ఇంకా మిగతా సమయాలలో మాత్రం నేను తయారు చేసుకున్న ఈ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ గెత్తం అవుతుంది కదా, ఆ గెత్తాన్ని నేను వేసి నా మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాను. బాగానే వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే సిస్టమేటిక్గా కానీ ఆకుకూరలు కూ కాయగూరలు వేసుకుంటే అవి కూడా పండించవచ్చు. నేను వీలైనప్పుడల్లా పండిస్తూ ఉంటాను, ప్రతి సీజన్లో వేస్తూనే ఉంటాను. కాకపోతే ఏంటంటే కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని సక్సెస్ అవ్వట్లేదు. ఇప్పుడు బీర ఉందనుకోండి, నేను వేసాను, ఎన్నిసార్లు బీర వేసినా ఒక్క కాయ రెండు కాయలే కాస్తూ ఉంటుంది. అది ఎందుకో అర్థం కాదు. అలాగే ఆనప కూడా ఇంత పెద్ద మొక్కలు ఒక నాలుగైదు వేసామనుకోండి, విత్తనాలు వేస్తే లేచి తర్వాత కాసేది ఒక్క కాయ. కాకపోతే ఒక్క కాయైనా కాసింది కదా అని అదో సంతోషం అనమాట. అలాగా టమాటోస్ అయితే ఈ ఏడాది ఎందుకో అస్సలు మొత్తం పోయాయి. ఆ చెర్రీ టమాటోస్ విత్తనాలు కొన్నాను, వేశాను, అయినా ఎందుకో రాలే. సో ఇక్కడ చెర్రీ టమాటోస్ సరిగా అవడం లేదేమో అని నాకు అనిపిస్తుంది. చూడాలి, మరొకసారి ట్రై చేశాక అప్పుడు ఇక వదిలేయడమే. ఎందుకు ఇంత కష్టపడిన తర్వాత అది కానీ కాయకపోతే బాధ అనిపిస్తుంది అనమాట. అలాగే ఈ చిక్కుడుకాయలు కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ ఏదైనా సరే వీలైనంత వరకు ఎంతవరకు చేయగలమో అంతవరకు నేను అన్ని మొక్కలు కూడా టెర్రస్లో వేస్తూనే ఉంటాను. అన్నీ పండినవి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ పెడుతూ ఉంటాను, మీరందరూ కూడా చూడండి. terracegardening అనేది అంత కష్టమైన పని అయితే కాదు. కాకపోతే సిస్టమేటిక్గా ఆర్డర్గా మనం చేసుకుంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చేసుకోగలిగితే చాలా ఈజీ. చాలామంది ఈ ఈ లిక్విడ్స్ వేసాము, ఆ లిక్విడ్స్ వేసాము అని అంటూ ఉంటారు. నేను అంత ఎక్కువ ఏ లిక్విడ్స్ వేసాను. ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే పప్పు కడిగిన నీళ్ళు, అలాగే ఏమైనా పిళ్ళు అవి ఉంటాయి కదా ఇంట్లోని, అవి అయిపోయిన తర్వాత ఆ గిన్నె కడిగేస్తాం కదా ఆ నీళ్ళు, అలాగే కూరగాయలు వేసేస్తాము ఆ నీళ్ళలో పడేస్తూ ఉంటాను. అంటే కూరగాయల తొక్కలు అవన్నీ పడేస్తూ ఉంటాను. ఆ తర్వాత అవి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏం చేస్తానంటే మామూలు నీళ్ళు మొక్కలకి పోసేటప్పుడు ఆ నీళ్ళు కూడా మొక్కలకి వేసేస్తూ ఉంటాను. ఆ ఏవైతే ఈ కూరగాయల తొక్కులు అవి ఇవి ఉంటాయి కదా పల్పు, అవన్నీ తీసుకొచ్చి గార్డెన్ వేస్టేజ్ ఎక్కడైతే వేస్తానో అందులో వేసేస్తాను, అంతే. ఎక్కువగా ఏం చేయను. అయితే ఈ కొంచెం నీమ్ ఆయిల్ మాత్రం ఉంచుకుంటాను, ఎందుకంటే అప్పుడప్పుడు పురుగులు పెస్ట్స్ పడుతూ ఉంటాయి. చాలా వరకు వచ్చేది మిలీ బగ్సేనండి, వైట్ కలర్ ఉంటాయి. వాటిని మనము చేత్తోటే తీసేయాలన్నమాట. ఎక్కువగా మనకి మందారం అలాగే కొన్ని మొక్కలకి అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగో ఈ దీనికి కూడా అయ్యాయి, తీసేసాను చూసారా, ఇక్కడ లేవు. కానీ ఈ ఆకు వెనకాతల ఇదిగో చూసారా ఒక్కటి ఇది లేదు ఏమిని, కానీ బట్ ఇలాగ అవుతుంటాయి అనమాట. ఇలాంటివన్నీ మనం చేత్తో తీసేస్తూ ఉండాలి, అవి ఎక్కడ ఎప్పటికప్పుడు కట్ చేసి పడేస్తూ ఉండాలి, లేదంటే మొత్తం అన్ని మొక్కలకి స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా మనం చిన్న చిన్నవి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటే చిన్న పిల్లల్ని ఏ విధంగా పెంచుతామో మొక్కల్ని కూడా అదే విధంగా పెంచాలి. అలా పెంచితేనే మొక్కలు పెరుగుతాయి. కాకపోతే కొంచెం టైము స్పెండ్ చేయాలి. అంత పెద్ద కష్టమైన పని అయితే కాదు టెర్రస్ గార్డెన్. టైం కానీ ఉంటే అద్భుతం సృష్టించవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాలుగు మొక్కలు వేసుకోండి. ముందు ఆకుకూరలతో మొదలెట్టండి, ఆ తర్వాత పువ్వులు పువ్వుల మొక్కలు అయితే ప్రతి ఇంట్లోని వేసుకుంటారు కాబట్టి పర్వాలేదు. ఆకుకూరలతో మొదలెట్టండి. ఆ తర్వాత పువ్వుల మొక్కలు అన్నీ పూ పూజకి రోజు పూస్తూ ఉంటే ఒక విధమైన ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఆ తర్వాత చిన్న చిన్న కూరగాయల మొక్కలు వేసుకోండి. ఈ విధంగా ఎక్కువ మట్టి బరువు ఏమీ అవ్వదు, ఎందుకంటే మనం వేసేది గెత్తమే కాబట్టి మట్టి పాళ్ళు చాలా తగ్గించేయాలి. మొత్తం ఈ కిచెన్ వేస్టేజ్ అలాంటివే వేస్తూ ఉండాలి కాబట్టి ఆకులు, ఎండిపోయిన ఆకులు, అలాగే గెత్తం డైరెక్ట్ వాటిల్లో పెట్టిన మొక్కలు ఏంటంటే ఫాస్ట్గా ఎదుగుతాయి అన్నమాట. మట్టి శాతం తగ్గించాలి, ఎందుకంటే మేడ మీద కాబట్టి మట్టిని తగ్గించేయాలి. కొంచెం వేస్తే సరిపోతుంది. ఒకవేళ కానీ మన ధాన్యం ఊక దొరికితే అదైనా వేయచ్చు, లేదు కోకోపీట్ కానీ. నేనైతే ధాన్యం ఊక వేస్తాను. కోకోపీట్ తెచ్చినప్పుడైతే వేస్తూ ఉంటాను, కానీ మాకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ధాన్యం ఊక మనం కలుపుకోవచ్చు. అవి కలుపుకొని కొద్దిగా మొక్కలు పెట్టుకోవాలి. పెట్టుకుంటే బాగానే లేస్తాయి. తోటకూర అయితే ఎక్కడ పెడితే అక్కడే లేస్తుంది. మనం తీసుకుని దాన్ని వండుకోవడమే ఇకను, చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఈ విధంగా మనం మన టెర్రస్ గార్డెన్ కానీ ప్లాన్ చేసుకుంటే చాలా అందంగా తయారవుతుంది. దాంతో మనకు ఆరోగ్యంగా కూడా ఉంటాము. Thank you very much అందరికీ కూడా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే సరికొత్త అప్డేట్స్తో ప్రతి వారం ఇంచుమించుగా నేను పెట్టడానికి ట్రై చేస్తూనే ఉంటాను. నాకు దొరికిన కొద్ది సమయంలో నేను పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you very much అందరికీ కూడా. నమస్కారం.